భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో గల ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో చర్ల మండల యూత్ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల వినియోగంపై విద్యార్థులకు ప్రత్యేక అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భద్రాచలం Judicial Court First Class Magistrate V Shivanayak పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అతి చిన్న వయసులోనే సమాజంలో కొంతమంది యువకులు డ్రగ్స్కు అలవాటు పడి జీవితాలు నాశనం చేసుకుంటున్నారని, కేవలం గంజాయి వంటి మత్తు పదార్థాల గురించి అవగాహన లేకపోవడం వల్లనే ఇలా జరుగుతుందని, మత్తు పదార్థాలకు అలవాటు పడితే భవిష్యత్తు, ఆరోగ్యం రెండూ చెడిపోతాయని, విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు భవిష్యత్తుపై మంచి లక్ష్యాలను పెట్టుకొని ముందుకు సాగాలని, నేను ఓ మారుమూల గ్రామంలో జన్మించానని, తాను ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఈ స్థాయికి వచ్చినట్లు ఆయన విద్యార్థులకు తెలిపారు. ఏ సమస్య వచ్చినా కోర్టుకు వచ్చి ఆ, ప్రతి ఒక్కరూ ఉచిత న్యాయ సేవలను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో చర్ల సీఐ రాజీవర్మ, ఎస్ఐలు నర్సిరెడ్డి, కేశవ్, వైద్యులు, మండల అధికారులు, న్యాయవాదులు, యూత్ సభ్యులు నరసింహారెడ్డి, బొబ్బిలిపాటి రవికిరణ్, బోరా పెద్దిరెడ్డి, కొట్టె నవీన్, రామ్ లక్ష్మణ్, కిషోర్ పాల్గొన్నారు.
అవాంఛనీయ సంఘటనలు.
వాళ్ళు ఒకటే చెప్తారు, మీరు ఎందుకు ఈ గంజాయి కన్జంప్షన్ కానీ ఎందుకు ఈ గంజాయి అమ్ముతున్నారంటే వాళ్ళు ఒకే ఒక మాట చెప్తారు. ఫస్ట్ థింగ్ ఒకటి, అవగాహన లేకపోవడం వల్ల. సార్, ఇది అమ్మితే ఏమవుతుంది, ఇది తాగితే ఏమవుతుందో వాళ్ళకి తెలియకపోవడం వల్ల ఫస్ట్ ఈ మార్గాన్ని ఎంచుకుంటున్నారు. మన డాక్టర్ సార్ ముగ్గురు ఇక్కడ వివరించారు మనకి బయోలాజికల్ ఎఫెక్ట్స్ ఏముంటాయి. అది కన్జ్యూమ్ చేస్తే ఒక్క గ్రామ్ ఆఫ్ గంజాయి కానీ, ఒక్క gram of any type of drug, ప్రపంచంలో ఎంత కాస్ట్లీ డ్రగ్ అయినా సరే, ఒక్క గ్రామ్ ఆఫ్ గంజాయి కానీ, ఒక్క గ్రామ్ ఆఫ్ కొకైన్ కానీ, ఒక్క గ్రామ్ ఆఫ్ డ్రగ్ కానీ కన్జ్యూమ్ చేస్తే మన బాడీ మీద hundred percent all body parts మీద psychologically, mentally, physically and emotionally మన మన బాడీ మీద ఇంపాక్ట్ ఉంటుంది. కావున నా యొక్క ప్రార్థన ఏంటంటే స్టూడెంట్స్ అందరికీ, ముఖ్యంగా ఇక్కడ ఉన్న students all belongs to age of fourteen to nineteen years మధ్యలోనే ఉన్నారు. సో మీ ఈ ఏజ్ గ్రూప్ అనేది మన సక్సెస్కి చాలా ఇంపార్టెంట్. మీరు అనుకోవచ్చు, మేము ఈ చిన్న ప- ఊర్లో ఉన్నాము, మేమేం సాధిస్తామని మాత్రం మీరు ఎప్పుడూ అనుకోవద్దు. నేను కూడా మీలాగా ఒక మారుమూల ప్రాంతంలో, అమ్రాబాద్ అనే ఒక గిరిజన ప్రాంతంలో పుట్టి గవర్నమెంట్ స్కూల్లో చదివే ఇప్పుడు జడ్జ్ అయ్యాను. సో మనకు ఏ బ్యారియర్ లేదు. Only education can change our status and only education can change the society. So మీరు చదువుకుంటేనే మీ యొక్క స్టేటస్ని, మీ యొక్క సొసైటీని, మీ చుట్టుపక్కల ఉన్న మార్గాల్ని మార్చచ్చు.
క్వశ్చన్ నేను పిల్లల్ని అడుగుతున్నా. ఓజీ ఇది మన ఘాటీ సినిమాలో మీకు అర్థమైంది ఏంటి? ఒక్కసారి చెప్పండి పిల్లలు. గంజాయి అమ్మటం అంతేనా? కానీ అది కాదు. ఓజీ ఆ, ఘాటీ సినిమాలో మీకు మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆ గంజాయిని అమ్మడాన్ని లేకపోతే ఆ రవాణా చేయడాన్ని అవన్నీ దూరం.
విషయాలన్నింటినీ కూడా మీరందరూ దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో మీరు ఈ మాదక ద్రవ్యాల దృష్టికి వెళ్లకుండా అలా వెళ్ళే వాళ్ళని ఆపేదానికోసం మీరంతా కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.